Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రజల ఆరోగ్య సంరక్షణకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోందని రాష్ట్ర మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. రాష్ట్రంలోని మున్సిపల్ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించనున్నట్లు మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. పార్లమెంటు ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో రెండు అరకు కాఫీ స్టాళ్లను ఏర్పాటు చేశారు. అకాల వర్షాల వల్ల పంట నష్టపోయిన ప్రతి రైతుకు ప్రభుత్వం సహాయం అందించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. వార్తల వివరాలు. పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్య సంరక్షణకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మంత్రి ఈరోజు ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి పన్నెండు లక్షల అరవై వేల రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రామానాయుడు మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఆరోగ్య సేవలు అందుబాటులో ఉండేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. ఆపద సమయంలో అత్యవసరంగా అప్పు చేసి వైద్యం చేయించుకున్న పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఆసరాగా ఉంటుందని మంత్రి తెలియజేస్తూ,
ఎవరైతే ఆసుపత్రులకు వెళ్ళి వైద్యం చేయించుకుని ఆ వైద్యం ఖర్చుల నిమిత్తం బిల్స్ ఏవైతే అందజేశారో వాటి నిమిత్తం ఈరోజు మరి వాళ్ళకి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇరవై ఎనిమిది మందికి మరి పన్నెండు లక్షల అరవై వేల రూపాయలు వాళ్ళకి సాయం అందించడం జరిగింది. ఎనభై మూడు మందికి అరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వారం రోజులు గడవక ముందే మళ్ళీ మీకు ఈ రోజు మరి పన్నెండు లక్షల అరవై వేలు అంటే ఇట్లా వారం వారం కూడా మరి లక్షల మీద ఈ రోజు మీకు ఆ సాయం అందజేస్తున్నామని అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఆరోగ్యం పట్ల, మీ సంక్షేమం పట్ల ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుంది.
రాష్ట్రంలోని మున్సిపల్ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించి అభివృద్ధి చేయనున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని వివిధ మున్సిపల్ పాఠశాలలు, పార్కులను ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా పాఠశాలల్లో చేపట్టవలసిన అభివృద్ధి పనులకు సంబంధించి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ పాఠశాలల అభివృద్ధికి సంబంధించి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్తో చర్చించామన్నారు. వచ్చే విద్యా సంవత్సరంలో మరింత మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకు వచ్చేలా చర్యలు తీసుకుంటామని మంత్రి తెలియజేశారు. ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో వైద్యాధికారులు, జిల్లా అధికారులు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. తిరుపతిలో జరిగిన అవగాహన ర్యాలీని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి బాలకృష్ణ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్షయవ్యాధిని ప్రాథమిక దశలోనే గుర్తిస్తే సులువుగా నయం చేయవచ్చన్నారు. క్షయవ్యాధిగ్రస్తులకు ప్రభుత్వం ఉచితంగా మందులను కూడా పంపిణీ చేస్తోందన్నారు. అనంతపురం జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన ర్యాలీలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఈబీ దేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత సంవత్సర కాలంలో టీబీ వ్యాధి నివారణ కార్యక్రమంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి టీబీ ముక్త్ భారత్ కార్యక్రమంలో ఎంపికైన పంచాయతీలకు బహుమతి ప్రదానం చేయడం జరిగిందని తెలిపారు.
సరైన ఆరోగ్య సంరక్షణ ద్వారా క్షయవ్యాధిని నయం చేయవచ్చునని ఎన్టీఆర్ జిల్లా వైద్యాధికారి డాక్టర్ సుహాసిని అన్నారు. ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా ఈరోజు స్థానిక ప్రభుత్వాసుపత్రి నుండి కంట్రోల్ రూమ్ సెంటర్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్షయవ్యాధిపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని, జాగ్రత్త వహిస్తే వ్యాధి పూర్తిగా నయమవుతుందని తెలిపారు. జిల్లాలో అన్ని ప్రభుత్వాసుపత్రుల్లో టీబీ నిర్ధారణ పరీక్షలు అందుబాటులో ఉన్నాయని వివరిస్తూ,
టీబీ అంటే చాలా భయపడుతూ ఉంటారు. టీబీ అనేది భయం కాదండి. ఒకవేళ మీకేమన్నా రెండు వారాల దగ్గు ఏదన్నా ఉండి కంటిన్యూస్ గా రాత్రిపూట జ్వరం రావడం, రాత్రిపూట చెమటలు పెట్టడం, అలానే బరువు అనేది తగ్గిపోవడం, ఇలాంటి లక్షణాలు ఏమన్నా గమనిస్తే వెంటనే మీ దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గానీ అలానే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో గానీ వెంటనే వచ్చి చూపించుకొని కళ్ళె పరీక్ష చేయించుకొని దాంట్లో ఏదన్నా మార్పు ఉంటే అట్లానే ఎక్స్రే కూడా తీసుకొని ఆరు నెలలు కరెక్ట్ గా మందులు వాడితే ఏ విధమైన టీబీ జబ్బు కూడా నయమైపోతుందండి. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ సెంటర్ ఉంది. ఫ్రీగా మందులు ఇస్తాము. కంప్లీట్ గా క్యూరబుల్ డిసీజ్ అండి.
అకాల వర్షాల వల్ల నష్టపోయిన ప్రతి రైతుకు ప్రభుత్వం సహాయం అందించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. వైఎస్సార్ జిల్లాలో ఆయన ఈరోజు పర్యటించి తాతిరెడ్డిపల్లిలో అకాల వర్షం కారణంగా పడిపోయిన అరటి పంటలను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ ఇవ్వాలన్నారు. కూటమి ప్రభుత్వంలో ఉచిత పంటల బీమాను తీసేశారని ఆరోపించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశవ్యాప్తంగా అరకు కాఫీ బ్రాండ్కు విస్తృత ప్రచారం కల్పించడంలో భాగంగా పార్లమెంటు ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో రెండు కాఫీ స్టాల్స్ ఏర్పాటు చేశారు. లోక్సభ అల్పాహార క్యాంటీన్ సంగమంలో అరకు కాఫీ స్టాల్ను పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు, రాజ్యసభ క్యాంటీన్లో వాణిజ్య వ్యవహారాల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి జోయల్ ఓరం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, పలువురు పార్లమెంటు సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ సుమారు లక్షా యాభై వేల మంది రైతులు ఆర్గానిక్ పద్ధతిలో అరకు కాఫీని తయారు చేస్తున్నట్లు వివరిస్తూ,
నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీ వచ్చి మినిస్టర్స్ గానీ ప్రధానమంత్రి గారు కలిసిన ప్రత్యేకంగా అరకు కాఫీ తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా ప్రెజెంట్ చేస్తే వాళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు, మంచి టేస్ట్ ఉందని, మాకు కూడా చాలా నచ్చుతుందని. మరి దాన్ని ఇంకో అడుగు ముందుకు తీసుకొని వెళ్ళాలి. మినిస్టర్స్ కి అందరికీ ఇస్తున్నాం ఇంపార్టెంట్, ఎంపీలు కూడా దీన్ని టేస్ట్ చేయాలి. ఎంపీలు కూడా చేస్తే వారి ద్వారా ఇంకా చాలా మందికి తెలుస్తుందనే ఆలోచనతో ఈ స్టాల్ పెట్టాలనేది ఒక ఆలోచనగా ఉంటే దానికి స్పీకర్ గారి తాలూకా సహకారంతో ఈరోజు రెండు క్యాంటీన్స్ లో కూడా పెట్టాం. సుమారు లక్ష యాభై వేల మంది రైతులు ఆర్గానిక్ వేలో ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో ఈ యొక్క అరకు కాఫీని తయారు చేయడం జరుగుతుంది. మనం ప్రమోట్ చేయాలి దీన్ని.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏప్రిల్ ఒకటో తేదీన బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేయనున్నారు. చినగంజాం మండలం పెదగంజాం పరిధిలోని గొల్లపల్లిలో నిర్వహించనున్న పింఛన్ల పంపిణీ ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొంటారని అధికారులు తెలిపారు. తొలుత లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు అందజేసి ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొంటారని పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు తెలిపారు. అనంతరం అధికారులతో సమావేశమై జిల్లా అభివృద్ధిపై సమీక్ష నిర్వహిస్తారని కలెక్టర్ వెంకటమురళి పేర్కొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవైవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో ఈరోజు విశాఖపట్నం వేదికగా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు Delhi Capitals Lucknow Super Giants మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్కు గవర్నర్ అబ్దుల్ నజీర్ సహా ఉత్తరాంధ్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు వీక్షించనున్నారు. ప్రముఖుల రాకను దృష్టిలో ఉంచుకుని అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. మ్యాచ్ సందర్భంగా మధ్యాహ్నం రెండు గంటల నుండి ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈ రోజు రాయలసీమలో ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నందిగామలో అత్యధిక గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్గా నమోదైంది. మరియు గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో భారీ వర్షపాతం ఏడు సెంటీమీటర్లుగా నమోదైంది.
రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఏడున Vijayawada లో రాష్ట్రస్థాయి ఇఫ్తార్ వేడుకను ప్రభుత్వం నిర్వహించనుంది. దీనికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హాజరు కానున్నారు. జిల్లా కేంద్రాల్లోనూ కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహిస్తారు. ఇందుకోసం ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్లు మైనారిటీ మంత్రిత్వ శాఖ కార్యదర్శి హర్షవర్ధన్ నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రజల ఆరోగ్య సంరక్షణకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోందని రాష్ట్ర మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. రాష్ట్రంలోని మున్సిపల్ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించనున్నట్లు మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. పార్లమెంటు ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో రెండు అరకు కాఫీ స్టాళ్లను ఏర్పాటు చేశారు. అకాల వర్షాల వల్ల పంట నష్టపోయిన ప్రతి రైతుకు ప్రభుత్వం సహాయం అందించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.